Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్లోకి కొంచెం వెరైటీగా మీల్ మేకర్ పకోడీ చేయబోతున్నాను. అందులో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఫస్ట్ మీల్ మేకర్ అండి, చిన్నవి చిన్నవి తీసుకున్నాను. నెక్స్ట్ అందులోకి శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ వేడయ్యాక, బాగా వేడి వేడయ్యాక అందులో మనం తీసుకున్నాం కదా ఈ మీల్ మేకర్స్, ఇదిగోండి నేను ఇలా చిన్నవి తీసుకున్నాను. ఇందులో పెద్దవి కూడా ఉంటాయి, అవైనా వాడుకోవచ్చు. కాకపోతే కొంచెం పెద్దగా ఉంటే మసాలా లోపలికి వెళ్ళి కొంచెం టేస్ట్ తగ్గు తక్కువ అవుతుంది. చిన్నవి అనుకోండి మసాలా కొంచెం లోపలికంటే వెళ్ళి టేస్ట్గా ఉంటుంది. పెద్దవి అయితే చిన్న ముక్కలు చేసి తీసుకోవచ్చు, చిన్నవి కాబట్టి డైరెక్ట్గా ఇలా చేసుకోవచ్చు. వాటర్ కొంచెం వేడెక్కాలి, వేడెక్కాక మనం వేసుకుందాం. నీళ్ళు కొంచెం వేడైనాయండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం మీల్ మేకర్ వేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక్క నిమిషం పాటు కొంచెం బాయిల్ అవ్వాలి, ఎక్కువ అవ్వకూడదు. మరీ సాఫ్ట్గా కుక్ చేసుకోకుండా కొంచెం లైట్గా అవ్వగానే దింపేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఉడికాయండి. వీటిని మనం స్టెయినర్లో వేసుకుందాం. స్టెయినర్లో వేసుకొని ఇందులో చల్లటి వాటర్ వేసుకోవాలి. ఇలా చల్లటి నీళ్ళు వేయడం వల్ల మరీ మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇలా వేసుకున్నాక కొంచెం చల్లారాక మనం ఇవి ఇలా పిండేసుకొని వాటర్ తీసుకోవాలి. నీళ్ళలోంచి ఇలా తీసేసుకొని వీటిని బాగా పిండేసుకోవాలి. ఇలా పిండుకొని వాటర్ అంతా పోయే వరకు ఇందులో బౌల్లో వేసుకుందాం. నీళ్ళన్నీ తీసేసుకున్నాక ఇలా ఉంటాయండి. ఇందులోకి మనం ఫస్ట్ కారం వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం కదా కొంచెమే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, నెక్స్ట్ కొన్ని ఆనియన్స్, ఇందులోకి టూ టేబుల్ స్పూన్ శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, One tablespoon cornflour crispiness కోసం. కార్న్ఫ్లోర్ లేని వారు రైస్ పిండికి టూ స్పూన్స్ వేసుకోవచ్చు, ఉంది కాబట్టి వేస్తున్నాను. క్రిస్పీగా ఉంటుంది అన్నమాట కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. వీటిని ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా పోయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ నుంచి తీసాం కదా, ఉల్లిపాయలు కూడా వేసాం, ఆ తడి సరిపోతుంది అన్నమాట ఇలా కలుపుకోవడానికి. దీన్ని గట్టిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి ఫ్రైకి. పకోడీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇది వేడెక్కాక ఇందులో పకోడీ వేస్తాం. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిందండి. ఇందులోకి మనం ఇవి పకోడీలాగా ఒక్కొక్కటి ఇలా వేసుకుందాం. ఇలాగా రోజు ఒకే టైప్ కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలా వెరైటీస్ చేసుకుంటే బాగుంటాయి కదా. రోడ్డు మీద బండి మీద దొరికితే కొంచెం ఆయిల్ బాగోతుంది, మనం ఇంట్లో చేసుకుంటే హైజీన్గా చేసుకోవచ్చు. అందుకే మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. అలా చిన్న మంట మీద వేగనిద్దామండి వీటిని. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి, కలుపుతూ ఉండాలి, కింద నుంచి అంటుకుంటాయి కదా. ఇలా కొంచెం కలర్ రావాలి. ఇంకా మంట చిన్నగా పెట్టి చేసుకోవాలి. పెద్దగా చెప్పచ్చు. రెడీ అయినాయండి, వేడి వేడిగా ఫ్రై అయిపోయినాయి, తీసేసాను. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. అయిపోయినాయండి, మొత్తం ఫ్రై చేసేసాను. ఇలాగా రెడ్ కలర్ వచ్చే వరకు చక్కగా కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మన మీల్ మేకర్ పకోడీ రెడీ అయింది. ఇప్పుడు దీనిపైకి కొంచెం కరివేపాకు తీసుకుని కరివేపాకుని కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి మన మీల్ మేకర్ పకోడీ. ఇలా వేడివేడిగా దీని మీద చాట్ మసాలా వేసుకొని కానీ లెమన్తో ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.